యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చేటువంటి సమయంలో మరి యొక్క పరిస్థితి ఎలా ఉంది అంటే, ఆల్రెడీ ఆమె ఎంగేజ్ అయ్యింది అమ్మ యోసేపుతో. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియంది కాదు, మళ్ళా గుర్తు చేయ ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఆల్రెడీ ఆమె యోసేపు అనేటువంటి వ్యక్తితో ఎంగేజ్మెంట్ చేయబడి ఉంది. ప్రధానము అయినటువంటి ఈ మరియ తర్వాత యోసేపుతో తన జీవితాన్ని పంచుకోవటం కోసం వేగరంగా వెయిట్ చేస్తూ ఉంది. వాళ్ళది మధ్యస్థ కుటుంబం. వాళ్ళ యొక్క తల్లిదండ్రుల నేపథ్యం బైబిల్లో రాయలేదు, కానీ వారి యొక్క జీవిత విధానాన్ని చూస్తే అదొక మధ్యస్థ కుటుంబం. ఈ మధ్యస్థ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలు ఎంగేజ్మెంట్ అయిన తర్వాత తదుపరి ఆ జీవిత భాగస్వామి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈ లోకంలో మనం కూడా ఎంగేజ్మెంట్ అయింది అంటే చాలు ఫోన్ నెంబర్లు ఎక్స్చేంజ్ చేసుకుని తిన్నావా, ఉన్నావా, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఎక్కలేని కేరింగ్స్ అన్నీ ఎక్కడితో స్టార్ట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి సిచ్యువేషన్లోనూ మరియా ఉంది. ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఆ సమయంలో దేవదూత వచ్చి ఒక మాట అంటుంది. ఈరోజు చదివేటువంటి వచనాలన్నీ లూకాసువార్తలోనే ఉంటాయి, లూకాసువార్తలోనే ఉంటాయి. ఒకసారి లూకాసువార్త చూడండి. లూకాసువార్త మొదటి అధ్యాయము 28వ వచనం.
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని.
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడయ్యున్నాడని చెప్పాను.
ఆమె
చాలరా. దేవదూత వచ్చి రాగానే ఆమెను చూచి ఏమంది తెలుసా? మరియా అనలా. ఆమె పేరును అక్కడ ఏమని కొట్టేసిందంటే దయాప్రాప్తురాల. అంటే అర్థం ఏంటి? తెలుగు పదమే. అర్థం ఏంటంటే దయను పొందుకున్నటువంటి స్త్రీ. మరియ దగ్గరకు వచ్చి దయాప్రాప్తురాలా నీకు శుభము అని చెప్పగానే ఆమె ఏమైందో తెలుసా? బహుగా తొందరపడి అనేటువంటి మాటను చూస్తాం.
హల్లెలూయా.
తొందరపడిపోయింది, తొందరపడిపోయింది. దూత చెప్పింది నీకు శుభము అని చెప్పింది. ఏంటా ఆ శుభము అని టెన్షన్లో ఉంది, బాగా ఆలోచిస్తూ ఉంది. ఏంటి ఆ విషయం? ఏంటి అంటే, నువ్వు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అనే పేరు పెట్టుదువు. ఎందుకంటే మీకు ఇంకా మ్యారేజ్ కాలేదు, ఎంగేజ్మెంట్ అయింది, మధ్యస్థ కుటుంబం. నీవు గర్భము ధరించి కుమారుని కంటావు. ఇక్కడ రాయబడిన మాట ఎవరి వల్ల అంటే యోసేపు ద్వారా చెప్పట్లా, పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరిస్తావు. మరి పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరిస్తే తర్వాత నా జీవితం ఏమైపోవాలి, నా పరిస్థితి ఏమైపోవాలి, ఈ యోసేపుతో నా యొక్క వివాహ వైవాహిక జీవితంలోకి నేను ముందుకు ఎలా వెళ్ళగలగాలి? అంతేందుకు వీటి గురించి ఆలోచించడం కన్నా లోకం గురించి ఆలోచిస్తుంటే ఇంకా భయం వేస్తుంది ఆమెకి. నా భవిష్యత్తు ఏమిటి, నేను ఇప్పుడు గర్భం ధరిస్తే అందరూ నన్ను చూసి ఏమనుకుంటారు అని టెన్షన్ పడుతూ ఉంది. ఏదేమైనా యేసు ప్రభువును కనడానికి, క్యారీ చేయడానికి మరియ ఉపయోగపడింది. దయాప్రాప్తురాల అనే మాట ఎందువల్ల ఆమె దయను పొందుకుంది, ఆమెలో ఉన్నటువంటి క్యారెక్టర్స్ ఏంటి, చాలా ఉన్నాయి. సమయానుకూలతను బట్టి ఒక కేవలం ఐదే ఐదు క్యారెక్టర్స్ వచనం వెంబడి వచనం చదివించి నేను ముగిస్తా. ఆమె ఎందుకు దయాప్రాప్తురాలుగా అయ్యింది, ఎందుకు దేవుని యొక్క దయను పొందుకుంది? మనుషుల దయ అంటారా, అది 4 రోజులు కూర ఇచ్చి పుచ్చుకుంటే నా చిన్నమ్మ బంగారం, లేకపోతే నా కూతురు బంగారం అంటారు. అప్పుడు అడిగినప్పుడు అప్పిస్తే ఎప్పుడు అడిగినా ఇస్తుందని చెప్తారు. 2 రోజుల తర్వాత డబ్బులు ఇవ్వని అడిగింది అనుకో, అది అయిపోయినట్టే. మనుషుల దయ అనేది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఉంటుందో అనేది అది పెద్ద విషయం కాదు. కానీ ఈమె దేవునిపై దయను పొందుకుంది. దేవుని దయను ఎలా పొందుకోగలం? ఈమె దేవుని దయను పొందుకోవడానికి గల కారణాలు ఏంటి, క్యారెక్టర్స్ ఏంటి అనేవి 5 విషయాలు చెప్తా. మొదటిది, ఆమె దీనురాలు. మొదటి అధ్యాయము 47వ వచనం మనం ఒకసారి చూసినట్లయితే,
ఆయన తన దాసురాలి దీనస్థితిని
అమ్మ ఆయన తన దాసురాలి దీనస్థితిని ఏమంటుందంటే, నేను దాసురాలిని దీనస్థితి గలదానిని, నా దీన స్థితిని దేవుడు చూసి నన్ను కటాక్షించాడు.
కటాక్షించెను.
ఇక్కడ ఈమె ఈ మాట ఎప్పుడు అందంటే, దేవదూత వచ్చి మరియకు చెప్పి వెళ్ళిపోయిన తర్వాత కొంత టైం రియలైజ్ అయిన తర్వాత ఏదైతే ఏమైంది, యేసుక్రీస్తు ప్రభువారే నా గర్భం ద్వారా వస్తున్నాడంటే నేను ఎంత గొప్ప, అవునా కదమ్మా? యేసుక్రీస్తు ప్రభువారే నా గర్భం నుంచి వస్తున్నారు, నా ద్వారా యేసు ప్రభు పుడుతున్నారంటే ఇంక నేను ఎంత గొప్ప, నేను కాబట్టి సెలెక్ట్ అయ్యాను, నేను కాబట్టి క్యారీ చేయడానికి ఉపయోగపడ్డాను అని ఆమె అనుకోలే. ఆ పరిస్థితిలో మనం ఉంటే మనకు కొంచెం అందమున్నా, కొంచెం అర్హత ఉన్నా, కొంచెం స్థితి ఉన్నా, లేదా కొంచెం పరిస్థితులు బాగున్నా, ఏదో ఒక కొంచెము యోగ్యత ఉంటే ఇక అసలు టాయిలెట్ కట్టాల, మనం ఎగరొద్దు ప్లీజ్, కిందే ఉండు, భూమి మీద ఉండు, భూమి మీద ఉండని పురుషులైనా స్త్రీలైనా కిందకి లాగడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే నైట్రోజన్ బెలూన్ అటు పడితే చాలు పైకి వెళ్ళిపోద్ది. మనుషుల పరిస్థితి అంతే. ఈమె దేవత వచ్చి డైరెక్ట్గా చెప్పేస్తుంది, నువ్వు దయాప్రాప్తురాలివి, నువ్వు దేవుని దయను పొందుకున్నావు, యేసుక్రీస్తు ప్రభు వారే పరిశుద్ధాత్మ రూపమున నీ గర్భం నుంచి వస్తాడు, ఆయనకి యేసుని పెడతావు, ఇక నీ జీవితం మారిపోయింది ఆయన దూత చెప్పగానే ఎగిరి గంతేలా, నేను కాబట్టి, నా స్థితి కాబట్టి, నేను ఇలా ఉండగలిగాను కాబట్టి, నేను కాబట్టి అనేటువంటి గర్వము అహంకారం అవి ఏమీ లేదు.
వచ్చి చెప్తున్న మాట ఎలిజబెత్తో తన సంతోషాన్ని పంచుకుంటూ, ఎలిజబెత్ నేను దాసురాలిని, నేను దీనురాలిని, నా దీన స్థితిని దేవుడు ఏం చేశాడు? చూసి కటాక్షించాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఒకసారి సామెతల గ్రంథము 18వ అధ్యాయము 12వ వచనం ఒకసారి చూడండి. సామెతలు 18వ అధ్యాయము 12వ వచనం.
ఆపత్తు రాకమునుపు నరుని హృదయము అతిశయపడును, ఘనతకు ముందు వినయముండును.
ఘనతకు ముందు దీనుడుగా నీవు నేను ఉండకపోతే, దీనత్వము అనేది నీలో లేకపోతే అమ్మ నువ్వు క్వాలిఫై అవ్వలేవు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే పాత నిబంధనలోనే కాదు ఈ మాట ఉంది, క్రొత్త నిబంధనలో కూడా చక్కగా ఈ దీనత్వం గురించి ఒక చక్కటి మాట రాయబడి ఉంది. ఆ మాట ఒకసారి చదివించి నేను ముగిచ్చేస్తాను. యాకోబు 4వ అధ్యాయం అనుకుంటే ఒకసారి చూడండి. యాకోబు 4వ అధ్యాయము 6వ వచనంలో ఉంటుంది, అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించెను. దేవునికి స్తోత్రం చెప్దామా? ఎవరిని దించేస్తాడంట అమ్మా? ఎవరిని దించేస్తాడు? అహంకారం దించేస్తాడు. నీలోకి అహంకారం వచ్చిందంటే ఇక దేవుడు నీ స్థానాన్ని తీసివేస్తాడు, కొట్టివేస్తాడు అంతే. కొట్టివేసి ఆ ప్లేస్లోకి ఎవరిని పెడతారంట? దీనులను. మరియ దీనత్వం కలిగి ఉంది. అందుకే ఈ లోకస్తులందరికంటే ఎక్కువగా మరియను దేవుడు ఆశీర్వదించాడు. ఇదే లోకాల్లో మనం చదువుతున్నాంగా 52వ వచనం కూడా ఒకసారి నెమరు వేసుకుంటే, సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి అమ్మా దీనులను. ఎవరు చెప్తున్నారంటే మరియ ఎలిజబెత్ చెప్తా ఉంది, నేను దీనత్వంతో ఉన్నాను కాబట్టి, నేను దీనుడిగా ఉన్నాను కాబట్టి దేవుడు నన్ను ఏం చేశాడు తెలుసా? సింహాసనం మీద ఎక్కించాడు. నీవు కూడా దయాప్రాప్తురాలు అని అనిపించుకోవాలంటే మనలో ఉండాల్సిందేంటో తెలుసా? దీనత్వం, తగ్గింపు ఆ స్వభావం ఉండాలి. పరిస్థితులు అంటావా ఉంటాయి, పోతా ఉంటాయి. అందం ఉంటావా ఇప్పుడు ఉంటుంది, తర్వాత పోవచ్చు. లేకపోతే నీ యొక్క క్వాలిటీస్, నీ ఎలిజిబిలిటీస్ ఏదైనా సరే కొంతవరకు ఉంటుంది, తర్వాత పోవచ్చు, లేకపోతే స్థిరంగా ఉండొచ్చు. ఇది శాశ్వతం కాదు. పరలోక పౌరసత్వం అనేది మనకు ఎప్పటికీ ఉండేది. అక్కడికి వెళ్ళాలంటే దీనత్వం కలిగి ఉండాలి. మరియ క్వాలిఫై అవ్వడానికి గల మొట్టమొదటి ప్రయారిటీ ఏంటంటే ఈమె దీనత్వము కలిగి ఉంది. ఇంకొక మాటను మీకు చూపించి నేను ముందుకు వెళ్తా. 34వ వచనం మనం ఒకసారి చూసినట్లయితే,
అందుకు మరియ, నేను పురుషుని ఎరుగని దానిని,
నేను పురుషుని ఎరగని దానినే, ఇది ఎలాగు జరుగునని.
ఇది ఎలాగు జరుగునని దూతతో అనగా,
అమ్మ, రెండవ మంచి లక్షణం మరియలో మనం చూడాల్సింది అది ఏంటి అంటే పరిశుద్ధత. ఎంత గట్టిగా చెప్పగలుగుతుందో తెలుసా? ఎస్, నేను ఇప్పటి వరకు ఏ తప్పు ఏ పాపము చేయలేదు. ఆమె తన పరిశుద్ధతను కాపాడుకుంది. దేవునికి స్తోత్రం చెప్దామా? ఎంత ధైర్యంగా చెప్తుంది, అయ్యో నువ్వేంటి పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరిస్తానంటున్నావు, నా పరిస్థితి ఏంటి, నా స్థితి ఏంటి అంటే నేను ఇప్పటి వరకు పురుషుని ఎరగనిదానిని, ఇది ఎలాగో సాధ్యమని ధైర్యంగా చెప్పగలుగుతూ ఉంది. యవన బిడ్డలు ప్రాముఖ్యంగా ఇహలోక మాలిన్యము ఎప్పటికీ అంటకుండా ఎప్పుడు దేవుడు అడిగినా మనం ధైర్యంగా చెప్పగలిగినటువంటి స్థితిలో మనం ఉండాలి. ఎస్, నా యొక్క ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అని ధైర్యంగా చెప్పగలగాలి. లోకంలో సాతాను ఏదో ఒక విధంగా నిన్ను బాణంతో ఎక్కుపెట్టి చూస్తూ ఉంటాడు, ఏదో ఒక విధంగా నిన్ను పాపంలోకి నెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరియలాగా నీ క్యారెక్టర్ అనేది ఎప్పటికీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రోజుల్లో ఈ సినిమాల ప్రభావం వల్ల, సీరియల్స్ ప్రభావం వల్ల, ఈ ఫోన్ల ప్రభావం వల్ల, ఈ కాలేజీలు, ఈ పాష్ కల్చర్ వల్ల అటు స్త్రీలే కాదు ఇటు పురుషులే కాదు యవనస్తులందరూ వారి యొక్క క్యారెక్టర్ అనేది సరిగ్గా ఉంచలేకపోతూ ఉన్నారు. సాతాను ప్రత్యేకంగా యవనస్తుల మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంది. కాబట్టి ప్రియ చెల్లెళ్ళారా, మీ క్యారెక్టర్ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మరి అంటుంది, నేను పురుషుని. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు ఆమె గర్భమును మాత్రమే రావడానికి అవకాశం వచ్చింది అంటే ఆమె శరీరము అటువంటిది, ఆమె జీవితము అటువంటిది, ఆమె పరిశుద్ధముగా ఉంది. అందుకే దేవుడు ఒక మాట అంటాడు, చెప్తాడు కదా, నేను పరిశుద్ధుని కాబట్టి మీరు ఎలా ఉండాలి? మీరు పరిశుద్ధులుగానే ఉండాలి. లేకపోతే మనం ఆయన కుమారులమని అనిపించుకోలేం. ఆయన పరిశుద్ధుడు అంతే. ఎవరైతే తన కుమారులుగా అనిపించుకోవాలనుకుంటారో వారు ముందు కలిగి ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి స్థితి అంటే మీ పరిశుద్ధత ఎప్పటికప్పుడు కాపాడుకోవాలి. ఇన్ కేసు నువ్వు పడిపోయినా ఎప్పటికప్పుడే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తములో నీ నా పాపములను కడుగుకొని ఎప్పటికప్పుడే పరిశుద్ధం కూడా ప్రయత్నం చేయాలి. ఎస్, మరియ పరిశుద్ధత, మరియ దీనురాలుగా ఉంది. రెండవది మరియ పరిశుద్ధురాలుగా ఉంది. మూడవ మాట, చక్కని మాట చెప్పి నేను కొంచెం ముందుకు వెళ్తా. 46వ వచనం ఒకసారి చూసినట్లయితే
మరియ ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది, ఆయన తన దాసురాలి స్థితి
చాలురా. మరియా ఇట్లా నేను నా ప్రాణము ప్రభువుని ఘనపరుచున్నది.
ఘనపరచుచున్నది.
ఆమె ఎప్పుడూ దేవుని ఘనపరిచేటువంటి స్త్రీగా ఉంది.
దేవుని ఘనపరిచేటువంటి విషయంలో ఎవరైతే దేవుని ఘనపరుస్తారో దేవుడు వారిని దీవిస్తాడు, హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. దేవుని ఘనపరిచే వారిని తప్పగా దేవుడు కూడా ఘనపరుస్తాడు. ఇక్కడ ఈమె యేసు ప్రభువు నీ గర్భం నుంచి వస్తాడనగా ఉబ్బు తబ్బిబ్బైపోయి అసలు ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్లో ఉన్నటువంటి సమయంలో కూడా ఎలిజబెత్ దగ్గరికి వచ్చి చక్కగా ఆ స్థితిలో కూడా దేవుని ఘనపరుస్తూ ఉంది. ఏ సందర్భమా నీ జీవితంలోనికి సాడ్ న్యూస్ వచ్చినా, గుడ్ న్యూస్ వచ్చినా, శోధన వచ్చినా, బలహీనత వచ్చినా, ఆశ్చర్యమైన కార్యం జరిగినా, అది ఎటువంటిదైనా నువ్వు దేవుని ఘనపరిచే విధంగా ఉండాలి. ఈమె దేవుని ఘనపరిచే విధంగా ఉంది. దేవుని ఘనపరిచే ఉండాలి. దేవుడు మనకు చక్కటి ఆ వాయిస్ ఇచ్చాడు అంటే, ఆ నోరు ఇచ్చాడంటే, ఆ చేతులు ఇచ్చాడంటే దేవుని ఘనపరచడానికే. దావీదు రాజయ్యుండి కూడా అమ్మ 7 మార్లు స్తుతించేవాడంట. ఆలోచించండి, రాజుకి క్షణం తిరిగి ఉంటుందా? మరియ కూడా ఏ స్థితిలో ఉన్న దేవుని ఘనపరిచే విధంగా ఉంది. నీవు దయాప్రాప్తురాలుగా పిలువబడాలి అంటే, దేవుని దయను పొందుకోవాలంటే నువ్వు కూడా ఏ స్థితిలో ఉన్నా నువ్వు దేవుని ఘనపరిచే విధంగా ఉండాలి. ఒకటి, ఆమె దీనురాలుగా ఉంది. రెండు, ఆమె పరిశుద్ధతగా ఉంది. మూడోది, ఆమె దేవుని ఘనపరిచింది. 38వ వచనం ఒకసారి చూద్దాం.
దేవుడు అందుకు మరియ,
అందుకు మరియా, ఇదిగో ప్రభుదాసురాలని, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. ఎంత చక్కటి మాట. నాలుగవది, ఆమె దేవునికి లోబడింది. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి లోబడటం అంటే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్లో అది అంత ఈజీ కాదు. తర్వాత యోసేపు ఏమంటాడు? అదేంటి నా ప్రమేయం లేకుండా నువ్వు గర్భం దాల్చడం ఏంటి? లోకమేమనుకుంటుంది? మా అమ్మ నాన్న, I mean మీ అత్తమామ ఏమంటారు? సమాజం ఏముంటుంది? తర్వాత నీ పెళ్ళి అవుతుందా? ఇలాంటి చాలా క్వశ్చన్స్ ఆమెకు వచ్చి ఉండొచ్చు. ఆ సిచ్యువేషన్లో వేరొకరు ఉంటే ఆలోచించి చెప్తా. ఇంకా గట్టిగా మాట్లాడితే యోసేపుని అడిగి చెప్తా, లేకపోతే మా అమ్మ నాన్నని అడిగి చెప్తా. ఈ అడిగి చెప్తా అనేటువంటి విషయం లేదు అక్కడ. దేవతలు చెప్పగానే, దేవతలు ఒక క్లారిటీ మరియకు ఇవ్వగానే 2-3 సంభాషణల తర్వాత మరియ ఏమంటుందో తెలుసా? ఇదిగో ప్రభుదాసురాలని, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. ఎంత గొప్ప మాట. సమాజం ఏమనుకున్నా నాకు పర్లేదు, నా పరిస్థితి ఏమైనా పర్లేదు, నాకు వివాహం అయినా ఇవ్వని పర్లేదు, యోసేపు నన్ను వివాహం చేసుకున్నా చేసుకోకపోయినా పర్లేదు, ఏమైనా పర్లేదు, నీ మాట చొప్పున నా జీవితంలోనికి జరుగునుగాక.
మనం వాక్యాన్ని విని అలా దులిపేసి వెళ్ళిపోవడం కాదు, అది నీవు స్వీకరించాలి, స్వీకరించాలి. మరియ దేవుని మాటకు లోబడింది. మనం కూడా దేవుని మాటకు, వాక్యానికి లోబడటం అనేది నేర్చుకోవాలి. దేవునికి లోబడటం అనేది నేర్చుకోవాలి. పరిస్థితులు ఏమైపోయినా పర్లేదు, దేవా నీ మాట చొప్పున నా జీవితంలో జరుగునుగాక. మొదటిదిగా నేను ముగిచేస్తున్నా, ఆమె దీనురాలుగా చూస్తూ ఉన్నాం, పరిశుద్ధతగా చూస్తూ ఉన్నాం, దేవుని ఘనపరిచేటువంటి స్త్రీగా చూస్తూ ఉన్నాం, వాక్యానికి లోబడిన స్త్రీగా చూస్తూ ఉన్నాం. ఐదో మాట, చివరి మాట చెప్పి నన్ను ముగించేస్తా. 49వ వచనం ఒకసారి చూసినట్లయితే, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందరూ. ఇక్కడ మరియ తన సాక్ష్యాన్ని పంచుకుంటుంది. ఇక నుంచి నన్ను ధన్యురాలుగా అందరూ పిలుస్తారు. దేవుడు నా జీవితంలో అలాంటి గొప్ప కార్యమును జరిగించాడు. ఇదిగో ఇది మొదలుకొని, ఇదిగో నా పరిస్థితి ఇది అని లోపలికి వెళ్ళిపోయి యేసు ప్రభు పుట్టే వరకు నేను ఒక గదిలో కూర్చుని సైలెంట్గా యేసుక్రీస్తు ప్రభు వారిని కనేసిన తర్వాత బయటకు తీసుకొస్తాను, ఎలాంటి ప్లానింగ్స్ ఏం చేయలే. చెప్పగానే సమాజంలోనికి వచ్చింది, ఎలిజబెత్ దగ్గరికి వచ్చింది. మన జీవితంలో మన కుటుంబంలో ఎలాంటి సమస్యలు జరిగితే గప్పు చుప్పుడు కాకుండా సైలెంట్గా ఉండిపోతాం. మూడో మనిషికి తెలిస్తే తెల్లవారే సమయానికి మొత్తం ప్రపంచమంతా వ్యాపి అయిపోద్ది. అందుకే ఇలాంటి సందర్భాలలో ఏం జరిగినా గుట్టుగా ఉండడానికి ప్రయత్నం చేస్తాం. మరి అలా కాదు, ఇలా జరుగుతుంది అంటని మొత్తం ఆమె ఒక సాక్షిగా ఉంటుంది. ఎలిజబెత్కి కనపడే వాళ్ళందరికీ ఆమె సాక్షిగా చెప్తుంది, ఎస్ ఇది మొదలుకొని అమ్మ ఎంత గొప్ప కార్యం. నేన మన జీవితంలో దేవుడు చేస్తున్నటువంటి మా మేలును బట్టి నీవు నేను మనందరం ఎలా ఉండాలంటే సాక్షులుగా ఉండాలి, సాక్షులుగా ఉండాలి. మన జీవితంలో ఎన్నో మేలులు దేవుడు చేస్తూ ఉన్నాడు. చేసినటువంటి మేలును బట్టి ఎప్పటికప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి. ఆమె దేవుని కొరకు సాక్షిగా నిలబడింది, దీనురాలుగా ఉంది, పరిశుద్ధురాలుగా ఉంది, ఘనపరిచింది, లోబడింది, సాక్షిగా ఉంది. ఈ 5 లక్షణాలకి చాలా ఉన్నాయి. మనకు సమయం అయిపోతుంది, మీరు అందరు నా యొక్క ధ్యానంగా చూస్తున్నారు కాబట్టి నేను ముగిచేస్తా ఉన్నా. ఇంకా చాలా లక్షణాలు ఉన్నాయి. ఇవన్నీ ఉండటం వల్లనే అమ్మ ఆమెను దూతలు ఏమని పిలిచారు అంటే ఏమని పిలిచారు? దయాప్రాప్తురాలా. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. 42వ వచనంలో ఆమె గురించి ఇలా రాయబడి ఉంటుంది, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు. చాలరా, ఇన్ని లక్షణాలు ఆమెలో ఉండటం వల్ల ఎలిజబెత్ మరియను దీవిస్తూ అంటూ ఉంది, నీవు స్త్రీలందరిలో అమ్మ ఆశీర్వదింపబడిన దానివి.
మీరు కూడా ఆశీర్వదింపబడాలి అనేది దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క కోరిక. ఈ 5 లక్షణాలు ఆమెలో ఉన్నాయి కాబట్టే ఆమె ఎలా ఉందో తెలుసా? స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానివి. అందుకే దేవదూత అన్నమాట, దయాప్రాప్తురాల నీవు కూడా ఆశీర్వదించబడాలనేది దేవుని కోరిక. నీవు కూడా దయాప్రాప్తురాల అని పిలువబడాలి అనేది దేవుని యొక్క కోరిక. అలా పిలువబడడానికి ప్రయత్నం చేద్దాం. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.